హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. లైఫ్ సర్టిఫికేట్లపై పెన్షనర్లకు ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ప్రభుత్వం కీలక సూచనలు జారీ చేసింది. ప్రతి ఏటా మాదిరిగానే తమ ఉనికిని చాటుకునేందుకు సమర్పించాల్సిన వార్షిక జీవన ప్రమాణ పత్రం సమర్పణ గడువును అధికారులు ప్రకటించారు. ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయకపోతే పెన్షన్ నిలిచిపోయే ప్రమాదం ఉందని, కాబట్టి లబ్ధిదారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వ మాజీ ఉద్యోగులు మరియు ఫ్యామిలీ పింఛనుదారులు తమ లైఫ్ సర్టిఫికేట్లను జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి నెలాఖరు అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోపు ఖచ్చితంగా సమర్పించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రెండు నెలల కాలంలో సర్టిఫికేట్ సమర్పించని ఎడల ఏప్రిల్ ఒకటవ తేదీన అందాల్సిన మార్చి నెల పెన్షన్ నిలిచిపోతుంది. సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు గడువు ముగిసే వరకు వేచి చూడకుండా జనవరిలోనే ఈ ప్రక్రియను పూర్తి చేయడం ఉత్తమమని అధికారులు సూచిస్తున్నారు. పెన్షనర్ల సౌకర్యార్థం ప్రభుత్వం మూడు రకాల మార్గాలను అందుబాటులోకి తెచ్చింది. అందులో ఒకటి డిజిటల్ విధానం. మీ ఇంటి వద్ద నుంచే లేదా సమీపంలోని మీ సేవా కేంద్రాల ద్వారా జీవన్ ప్రమాణ్ పోర్టల్ లేదా యాప్ ఉపయోగించి బయోమెట్రిక్ లేదా ఫేస్ రికగ్నిషన్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవచ్చు. ఇక రెండవది సిఎఫ్ఎంఎస్ లాగిన్. వ్యక్తిగత సిఎఫ్ఎంఎస్ లాగిన్ వివరాలను ఉపయోగించి ఆన్లైన్లో వివరాలను అప్డేట్ చేయవచ్చు. మూడవది ట్రెజరీ కార్యాలయం. ఇంటర్నెట్ వాడకం తెలియని వారు లేదా సాంకేతిక సమస్యలు ఉన్నవారు నేరుగా తమ పరిధిలోని ట్రెజరీ ఆఫీసుకు వెళ్ళి వ్యక్తిగతంగా హాజరై తమ ధృవీకరణను పూర్తి చేయవచ్చు. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే సమయంలో పెన్షనర్లు తమ ప్రాథమిక వివరాలను మరొకసారి సరిచూసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా Aadhaar number, mobile number, P P O number మరియు బ్యాంకు ఖాతా వివరాలు తప్పులు లేకుండా ఉన్నాయో లేదో చూసుకోవాలి. డేటాలో ఏవైనా తేడాలు ఉంటే లైఫ్ సర్టిఫికేట్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత సంబంధిత అధికారి నుంచి లేదా పోర్టల్ నుంచి వచ్చే ధృవీకరణ పత్రంను భవిష్యత్తు అవసరాల కోసం భద్రపరుచుకోవాలని అధికారులు సూచించారు.